ముందుగా ఈరోజు గ్రూప్ వన్ కేసు సంబంధించి హైకోర్టు ఇచ్చిన తీర్పుని నిరుద్యోగులు అందరం కూడా సాదరంగా స్వాగతిస్తున్నాం. ఎందుకంటే తెలుగు మీడియం అభ్యర్థులకి గ్రూప్ వన్ మెయిన్స్ పరీక్షలో తీవ్ర అన్యాయం జరిగిందని చెప్పేసి కూడా మేము సుమారు కూడా ఒక ఐదారు నెలల నుంచి కూడా పొట్లాడుతూ ఉన్నాం. అయినా ఈ ప్రభుత్వం అయితే దున్నపోతు మీద వానపడ్డట్టు పట్టించుకోకుండా ఉన్నది. సరే అని చెప్పేసి మాకు కోర్టుల మీద నమ్మకం ఉంది కాబట్టి మాకు న్యాయం జరుగుద్ది అని చెప్పేసి మాకు అనిపించింది కాబట్టి మేము హైకోర్టుని ఆశ్రయించడం. ఈరోజు హైకోర్టులో సింగిల్ బెంచ్ ఇచ్చిన తీర్పు ఏంటంటే, రీవాల్యుయేషన్ అంటే ఈ రోజు నుంచి ఒక ఎనిమిది నెలల లోపు మీరు రీవాల్యుయేషన్ చేయాలి, లేదంటే ఒకవేళ అది కుదరకపోతే మళ్ళీ రీమెయిన్స్ పెట్టండి అని చెప్పేసి కూడా ఈరోజు కోర్టు టీజీపీఎస్సీ బోర్డుకు చెప్పడం జరిగింది. అంటే ఇది తెలంగాణ ఇప్పుడు అధికారంలో ఉన్న ప్రభుత్వానికి ఇది ఒక చెంపపెట్టు లాంటిది అని చెప్పేసి కూడా నిరుద్యోగులందరం భావిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈరోజు కాళోజీ నారాయణరావు గారి జయంతి, అంటే తెలంగాణ భాషా దినోత్సవం, తెలంగాణ మాండలిక దినోత్సవం అయిన ఈ రోజునే తెలంగాణలో పుట్టినటువంటి తెలుగు మీడియం అభ్యర్థులకి న్యాయం జరిగే విధంగా హైకోర్టు తీర్పునివ్వడం అనేది మాకు చాలా సంతోషకరంగా ఉంది. కాబట్టి ఈ కోర్టుని సాధారణ సారీ ఈ తీర్పుని మేము సాదరంగా స్వాగతిస్తున్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం పెట్టే పరీక్షలన్నీ పకడ్బందీగా పెట్టాలి, మంచిగా పెట్టాలి. ఎవరో మీకు తొత్తులుగా ఉన్నారని చెప్పేసి వాళ్ళకి ఎక్కువ మార్కులు వేయించుకొని నిరుద్యోగులకు అన్యాయం చేసి మీరు వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారని చెప్పేసి మాకు తెలుస్తుంది. కాబట్టి ఇప్పటికైనా సరే మేలుకోండి, నిరుద్యోగుల పక్షాన ఉండండి, నిరుద్యోగులకి ఏ విధమైన అన్యాయం జరగకుండా మీరు చూడాలని కూడా నేను కోరుతా ఉన్నా. కాబట్టి ఈరోజు యావత్ తెలంగాణలో ఉన్నటువంటి నిరుద్యోగులందరూ కూడా గ్రూప్ వన్ మెయిన్స్ రాసిన నిరుద్యోగులందరూ కూడా అందరూ ఆనందంతో ఉన్నారు. ఎందుకంటే ఫస్ట్ నుంచి కూడా గ్రూప్ వన్ సంబంధించి కూడా ఏదో ఒక అవకతవకలు జరుగుతూనే ఉన్నాయి. కాబట్టి ఈరోజు హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పుని కూడా మేము సాదరంగా స్వాగతిస్తున్నాం. చాలా అంటే చాలా సంతోషంగా ఉంది నిరుద్యోగులందరూ కూడా చాలా, ఎందుకంటే ఆ రోజు మమ్మల్ని గ్రూప్ వన్ సంబంధించి గ్రూప్ వన్ ఫిలిమ్స్ ముందు కానీ గ్రూప్ వన్ మెయిన్స్ ముందు కానీ మేము పోరాటం చేస్తుంటే ఇందులో ఈ గ్రూప్ వన్ మెయిన్స్లో తప్పు జరిగింది, అన్యాయం జరిగిందని చెప్పేసి పోరాటం చేస్తుంటే అక్రమంగా మా మీద కేసులు కూడా బనాయించి నాంపల్లి కోర్టు చుట్టూ కూడా మూడేళ్ళు తిప్పిరు మమ్మల్ని. కాబట్టి అవన్నీ కూడా ఆ బాధలన్నీ కూడా ఈరోజు మేము మర్చిపోతున్నాం. కాబట్టి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోండి, నిరుద్యోగులని ఇప్పటికైనా గుర్తుపెట్టుకోండి, మీరు ఇచ్చిన మాట ప్రకారం జాబ్ క్యాలెండర్ ఇప్పటికైనా అమలు చేయండి. ఇది కేవలం ఆరంభం మాత్రమే, మళ్ళీ మళ్ళీ ఈ ప్రభుత్వానికి ఇంకా చూపిస్తామని చెప్పేసి కూడా చెప్తా ఉన్నాం. కాబట్టి ఈరోజు హైకోర్టు కూడా మీ హైకోర్టు కూడా పెట్టిన పరీక్ష తప్పని చెప్పిందంటే మీరు ఎక్కడున్నారో మీరు అర్థం చేసుకోండి అని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం.